SSC SITI ప్రేక్షకులకు వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ముందుగా హెడ్లైన్స్. జమ్మికుంట వీణవంక దేవాలయాలలో శ్రావణ శుక్రవారం సందర్భంగా ప్రత్యేక పూజలు. అపర భద్రాద్రి ఇల్లందకుంట సీతారామచంద్ర స్వామి దేవాలయంలో వరలక్ష్మి వ్రతం. ఘన చరిత్ర ఉన్న కల్వల ప్రాజెక్ట్ నేడు అధ్వాన స్థితికి చేరిందన్న బీజేపీ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి. బదిలీపై వెళ్తున్న కార్యదర్శిని ఘనంగా సన్మానించిన గ్రామస్తులు. గీతా కార్మికుల సమస్యలపై మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించాలి. రాష్ట్ర ఉపాధ్యక్షులు గండి రంజిత్ కుమార్ గౌడ్. శంకరపట్నం మండలం కల్వల ప్రాజెక్టుకు ఎంతో ఘన చరిత్ర ఉందని, శంకరపట్నం, వీణవంక మండలాల్లో 2030 ఎకరాల ఆనకట్టకు సాగునీరు అందిస్తున్న ప్రాజెక్టు పరిస్థితి నేడు అధ్వాన స్థితికి వచ్చిందని బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి అన్నారు. ఇటీవల కురిసిన వర్షాలకు కల్వల ప్రాజెక్టుకు గండిపడిన ప్రదేశాన్ని స్థానిక శంకరపట్నం మండల బీజేపీ శ్రేణులతో కలిసి ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల సాగునీరు కోసం ఎంతో ఉపయోగకరమైన కల్వల ప్రాజెక్టు విషయంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం, నేటి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందన్నారు. శంకరపట్నం, వీణవంక మండలాలకు సాగునీరు అందించడమే కాకుండా సైదాపూర్, హుస్నాబాద్, శంకరపట్నం మండలాల నుండి 422 కిలోమీటర్ల మేర క్యాచ్మెంట్ ఏరియాను ఈ ప్రాజెక్టు కలిగి ఉందన్నారు. పాలకుల నిర్లక్ష్యం కారణంగా ఈ ప్రాజెక్టు పరిస్థితి అధ్వానంగా మారిందన్నారు. మొత్తం ప్రాజెక్టు పూడిక నిండిపోయిందని, ఇటీవల కురిసిన వర్షాలకు గండిపడిందని, ఫలితంగా వందల ఎకరాలు ముంపునకు గురికావడంతో రైతులు తీవ్రంగా నష్టపోయారన్నారు. ప్రతి ఏటా ఇదే తంతు జరుగుతున్న ప్రాజెక్టు మరమ్మతులు, అభివృద్ధి విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందన్నారు. ప్రధానంగా రైతులకు, మత్స్యకారులకు ఉపయోగకరమైన ఈ ప్రాజెక్టు విషయంలో ప్రభుత్వం తమకు పట్టనట్లుగా వ్యవహరించడం సరికాదన్నారు. ఇప్పటికైనా కల్వల ప్రాజెక్టు విషయంలో తగిన చర్యలు తీసుకొని ప్రాజెక్టుకు శాశ్వత యుద్ధ ప్రాతిపదికన వెంటనే మరమ్మతుల పనులు చేపట్టి ప్రాజెక్టును అభివృద్ధి చేయాలని ఆయన ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల శాఖ అధ్యక్షులు రామిడి ఆదిరెడ్డి, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి మాడ వెంకటరెడ్డి, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు Errabelli Sampathrao, assembly convener Mada Gautam Reddy, BJP జిల్లా అధికార ప్రతినిధులు సమ్మిరెడ్డి, జల్ల సుధాకర్, అధ్యక్షులు తిరుపతి రెడ్డి, మల్లేష్, అనిల్, మండల ప్రధాన కార్యదర్శి సదానందం, కుమార్, గోవిందరెడ్డి, వీరస్వామి, సమ్మయ్య, కుమార్, వెంకటేష్, రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
కరీంనగర్ జిల్లాలోనే రెండవ అతిపెద్ద చెరువు అయినటువంటి కల్వల ప్రాజెక్టు ఏదైతుందో ఇది దీన్ని ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యం కారణంగా గత కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని పట్టించు కారణంగా దీన్ని గండిపడి మొత్తం నీళ్ళన్నీ వృధాగా వెళ్ళిపోతున్న పట్టించుకున్నా ఇది కల ప్రాజెక్టు ఆధారపడినటువంటి వారు ముఖ్యంగా ఈ మత్స్య రైతులు మత్స్యాల మీద ఇదే జీవం గతంలో గండి గారు కూడా బండి సంజయ్ కుమార్కి పేరు ఇక్కడ బీజేపీ అప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే రెడ్డి ప్రస్తుత శాసనసభ్యులు దీన్ని వెంటనే పెద్ద ఎత్తున దీన్ని శాశ్వతగా మరో నెరవేరేటువంటి దాఖలాలు లేవు. నీరు మొత్తం కూడా వృధావుతున్నది. రాబోయే ఈ రైతులకు చాలా ఇబ్బంది, కరువు ఏర్పడేటువంటి పరిస్థితి వస్తుంది. వెంటనే ఇప్పటికైనా మేము భారతీయ జనతా పార్టీ రోజు గండి సందర్శించడం జరిగింది. ఈ గండి వెంటనే ఇక్కడ స్థానికటువంటి రైతులు అదేవిధంగా మత్స్యకారులు తమ సొంత డబ్బులతోటి వాళ్ళు వెచ్చించి పోసినటువంటి గండి ఏదైతే కట్ట ఏదైతుందో అది మళ్ళీ వర్షాలకి తెగిపోయి పూర నీరంతా కూడా వృధాగా పోతుంది. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని వెంటనే ఈ యొక్క కల్వల ప్రాజెక్ట్ ఏదైతే గండి ఉందో దీన్ని శాశ్వత ప్రాతిపదికన పూర్తి దీన్ని మరి మూడో చెరువుకు గండి ఇది కేవలం తాత్కాలిక మద్దతు చేసి ఇది దీని కారణంగానే ఇటువంటి పునరావృతం కాకుండా శాశ్వత ప్రాతిపదికన దీన్ని వెంటనే నిర్మించాలని చెప్పి భారతీయ జనతా డిమాండ్ చేస్తున్నది. లేనట్లయితే దీని యొక్క దీన్ని పూర్తిగా నిర్మాణం పూర్తి చేసేంత చెప్పి డిమాండ్ చేస్తున్నాము. లేనట్లయితే వెంటనే దీని మీద కార్యాచరణ రూపొందిస్తాం, దీని మీద ఉద్యమిస్తాం. ఈ భారతీయ జనతా పార్టీ.
హుజురాబాద్ నియోజకవర్గంలోని ఇల్లంతకుంట, జమ్మికుంట, వీణవంక మండల కేంద్రాలలోని దేవాలయాలు మహిళలతో కిక్కిరిసిపోయాయి. శ్రావణ శుక్రవారం సందర్భంగా అపర భద్రాద్రిగా ప్రసిద్ధి చెందిన ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో మహిళలు ఉదయం నుండే పెద్ద ఎత్తున ప్రత్యేక పూజలను నిర్వహించారు. శ్రావణ మాసం వరలక్ష్మి దేవతకు ప్రీతిపాత్రమైన రోజు సందర్భంగా శ్రీ మహాలక్ష్మి ఆలయంలో మహిళలు భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి వ్రతాలను నిర్వహించారు.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ప్రియ భగవద్బంధులారా, శ్రావణ మాసంలో విశేషమైన రోజు శ్రావణ రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం. దేశం నలుమూలలా అందరూ వరలక్ష్మి వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు.
మన కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట దేవస్థానంలో వరలక్ష్మి వ్రతం అత్యంత వైభవంగా నిర్వహించబడటం జరిగింది. ఈ యొక్క వరలక్ష్మి వ్రతం యొక్క ఉద్దేశం ఏంటంటే సౌభాగ్య వృద్ధి, ధనధాన్య వృద్ధి కోసం ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ యొక్క వ్రతాన్ని ఆచరించిన వాళ్ళంతా కూడా సౌభాగ్యంతో వర్ధిల్లాలని చెప్పేసి మహాలక్ష్మి యొక్క లక్ష్మీనారాయణ యొక్క కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తారు. జై శ్రీమన్నారాయణ.
అదేవిధంగా జమ్మికుంట పట్టణంలోని శివాలయం, సంతోషిమాత దేవాలయం, రామాలయంలో మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలను నిర్వహించారు. వీణవంక మండలంలోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఆలయ అర్చకులు సంతోష్ ఆధ్వర్యంలో మహిళల చేత వరలక్ష్మి వ్రతంతో పాటు కుంకుమ పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం నుండే మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పూజలు నిర్వహించడంతో పాటు వాయనాలను ఇచ్చిపుచ్చుకున్నారు. ముత్తైదువుల ఆశీర్వాదం తీసుకుని కుటుంబ సభ్యులంతా ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వరలక్ష్మి శుక్రవారం సందర్భంగా దేవాలయాల్లో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ నిర్వాహకులు పూర్తి చర్యలను తీసుకున్నారు. శ్రావణ శుక్రవారం సందర్భంగా మహిళలు వివిధ రకాల పదార్థాలు కొనుగోలు చేయడానికి షాపులకు తరలి వెళ్లడంతో జమ్మికుంట పట్టణమంతా సందడిగా మారింది. నియోజకవర్గంలోని ఏ దేవాలయంలో చూసినా మహిళల సందడితో కోలాహలంగా నిండిపోయింది.
నాగపంచమి మరియు శుక్రవారం కలిసి రావడంతో రెండో వారం కూడా వరలక్ష్మి శుక్రవారం సందర్భంగా అత్యధికంగా భక్తులందరూ కూడా అమ్మవారి యొక్క సేవలో ప్రాతకాలం 5 గంటల నుంచే మొదలుపెట్టారు. 5 గంటల నుంచే అమ్మవారికి ఒడిబియ్యము, అర్చన, అభిషేకాది, కుంకుమార్చనాది కార్యక్రమాలన్నీ కూడా విశేషంగా చేయించుకుంటూ ఆ యొక్క పరమేశ్వరి కృపాకటాక్షాలను పొందుతూ నిండు నూరేళ్ళు కూడా చల్లగా ఆయురారోగ్యాలతో ఉండాలని, ఎల్లవేళ పరాశక్తి సేవలో ఉండాలని కోరుకుంటూ జై సంతోషి మాత, జై జై సంతోషి.
మాలా పుస్తక పాశమంకుశధరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి క్షేత్రాత్రాణకరి సదాశివకరి మాతా కృపాసాగరి సాక్షాన్ మోక్షకరి సదా శుభకరి విశ్వేశ్వరి శ్రీధరి దక్షాకందకరి నిరామయ.
రోజు శ్రావణ మాసం రెండవ శుక్రవారం సందర్భంగా మామిడాలపల్లి గ్రామంలో ఉన్న శ్రీ పద్మావతి శ్రీ గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం నందు వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఈరోజు మహిళలచే శ్రీ వరలక్ష్మి వ్రతం అత్యంత బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. మరియు ఈరోజు ఏకాదశి సందర్భంగా సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం ఆలయంలో చేయడం జరిగింది. ప్రతి ఏకాదశి రోజున శ్రీవారి ఆలయంలో మరియు భక్తుల ఇళ్ళలో కూడా సామూహిక శ్రీ విష్ణు సహస్ర పారాయణం చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆలయం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ,
బదిలీలపై వెళ్లిన పంచాయతీ కార్యదర్శి సింగిరెడ్డి మహేందర్ రెడ్డిని సన్మానించారు గ్రామస్తులు. వీణవంక మండలంలోని మల్లారెడ్డిపల్లె గ్రామ పంచాయతీ కార్యదర్శి సింగిరెడ్డి మహేందర్ రెడ్డి ఇటీవలే బదిలీ అయినందున గ్రామ పంచాయతీ పాలకవర్గం, గ్రామస్తులు అందరూ కలిసి గ్రామ పంచాయతీలో సన్మాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మేకల ఎల్లారెడ్డి పాల్గొన్నారు.
అభివృద్ధికి, గ్రామ అభివృద్ధికి కూడా ఏ రోజైనా ఏ సమస్య, ఈ సమస్య ఉంది అంటే ఎల్ల వేళలా నాకు అందుబాటులో ఉన్నాడు. ఈ 5 సంవత్సరాలు కేవలం ఎల్రెడ్డి బాపు ఉండడం వల్లనే నీకు డ్యూటీ చేయగలిగిన, లేకపోతే మాత్రం నా డ్యూటీ చేయడం నాకు చాలా ఇబ్బందులు ఎదురవుతుండే. ఎల్రెడ్డి బాపు ఉండడం వల్ల డ్యూటీ చాలా ఈజీ అయిపోయింది. ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఏ చిన్న సమస్య వచ్చినా కూడా తొందర రియాక్ట్ అయ్యేవాడు. అందుకే ఈ 5 సంవత్సరాలు గ్రామ అభివృద్ధికి పాటుపడుతూ పాలకవర్గం కూడా ఎన్నడూ కూడా ఈ తీర్మానం ఇది చేద్దామంటే, ఈ వర్క్ తీర్మానం చేద్దామంటే ఎప్పుడు కూడా ఎవ్వరు కూడా అబ్జెక్షన్ చెప్పలేదు. కాబట్టి గ్రామ పంచాయతీ పాలక వర్గానికి కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఉప సర్పంచ్ గారు ఇక్కడ లేరు, కానీ ఉప సర్పంచ్ గారు కూడా ఎంతో కొంత తన స్థాయిలో తాను సహాయ సహకారాలు అందించాడు. ఈ గ్రామాన్ని వదిలిపోవాలంటే నాకు కూడా చాలా బాధగానే ఉన్నది, కానీ ట్రాన్స్ఫర్స్ ఉద్యోగ జీవితంలో భాగం, తప్పదు. నా జీవితం ఉన్నంత వరకు నేను మల్లారెడ్డిపల్లె గ్రామాన్ని మర్చిపోను, ఎల్రెడ్డి బాపుని మర్చిపోను.
మల్లారెడ్డిపల్లి గ్రామ పంచాయతీకి మహేందర్ రెడ్డి గారు సెక్రటరీగా 2019లో జాయిన్ అయ్యి మన ఊళ్ళో ఉన్న సమస్యలను తెలుసుకొని పార్టీలకు అతీతంగా అందరినీ ఒకేలా చూసుకుంటూ ఎవ్వరిని ఇబ్బంది పెట్టకుండా ఆయన డ్యూటీ సక్రమంగా చేసి అందరికీ సహకారం, పింఛన్లు తమ 2-3 నెలలు మన దగ్గర గుడి కాదు, పాపం వాళ్ళ కుల వ్యక్తిగా దేశాలు పోయినా కానీ వచ్చింకరైనా కానీ పోస్ట్ ఆఫీసుకు పోయి చంపేయడం కానీ ఈ 5 సంవత్సరాలు బట్టి మన ఊరిని డెవలప్ సుధా మంచి అభివృద్ధి చేయించాడు. ఆ సర్పంచులను, వార్డు మెంబర్లను, గ్రామస్తులను ఏకధాటిగా నడిపించి చదివి నేను జాబ్ కొట్టాలని వాళ్ళ భార్య పిల్లలను ఊళ్ళో విడిచిపెట్టి సెల్లు స్విచ్ ఆఫ్ చేసుకొని అక్కడ కోచింగ్ తీసుకుంటాడు. దానిలో సక్సెస్ కావాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ.
తిరిగి వార్తలకు స్వాగతం. మహిళలకు వెంటనే బేషరతుగా కేటీఆర్ క్షమాపణలు చెప్పాలని మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఎండి సాహిబ్ హుస్సేన్ అన్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మహిళలపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఎండి సాహెబ్ హుస్సేన్ ఖండించారు. ఈ సందర్భంగా సాహెబ్ హుస్సేన్ మాట్లాడుతూ తెలంగాణ ఆడపడుచులు పౌరుషానికి నిదర్శనమైనటువంటి మాతృమూర్తులను, ఆదర్శమూర్తులను పట్టుకొని బ్రేక్ డ్యాన్సులు, రికార్డు డ్యాన్సులు చేసుకోండి అని ప్రభుత్వం మహాలక్ష్మి స్కీమ్లో భాగంగా ఫ్రీ బస్సులలో బ్రేక్ డ్యాన్సులు, రికార్డు డ్యాన్సులు చేసుకోండి అని అనడం సభ్య సమాజం తలదించుకునేలాగా కేటీఆర్ మాట్లాడారు. తెలంగాణలో ఆడపడుచులు అందరూ దీనికి నిరసనగా టీఆర్ఎస్ ప్రజాప్రతినిధులను, నాయకులను, కేటీఆర్ను ఎక్కడికక్కడ అడ్డుకుంటామని హెచ్చరించడం జరిగింది. విదేశాలకు వెళ్లి బ్రేక్ డ్యాన్సులు, రికార్డు డ్యాన్సులు చేసిన ఘనత కేటీఆర్ది. కేటీఆర్ ట్విట్టర్లో క్షమాపణలు చెప్పడం కాదు, బహిరంగంగా మహిళలకు క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరిగింది. అలా చెప్పకపోతే తెలంగాణ మహిళల చేతుల్లో కేటీఆర్కు మరియు టీఆర్ఎస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరించారు. అలాగే ఆగస్టు 15వ తారీఖు లోపల రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తానని గతంలో హరీష్ రావు సవాలు చేసిన నేపథ్యంలో దమ్ముంటే వెంటనే రాజీనామా చేయాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నామని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పిన మాట చెప్పినట్లుగా మాట తప్పకుండా హామీ నెరవేర్చడం జరిగింది. 2004లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ, అలాగే 2009లో దేశవ్యాప్తంగా రైతు రుణమాఫీ, 2024లో తెలంగాణలో 2 లక్షల రూపాయల రాష్ట్ర వ్యాప్తంగా ఏకకాలంలో రుణమాఫీ చేసినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. రైతుల పక్షాన నిలబడే పార్టీ కాంగ్రెస్ పార్టీ, మాటిస్తే చేసి తీరుతుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈదునూరి పైడికుమార్, మాసాడి చొక్కారావు, మేడగోని శ్రీనివాస్, మెడ్డుల రాజు, అందెకుమార్, ఎండి అన్వర్ పాషా, అమ్ముల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ గారు సీతక్కను ఉద్దేశించి, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉద్దేశించి చేసినట్టు వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు వీణవంక మండల కేంద్రంలో పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా బస్సులో ఆడవారికి ఉచిత ప్రయాణమని మేము ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగా డిసెంబర్ 9, 2023 నుంచి నేటి వరకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తుంటే దాన్ని ఉద్దేశించి ఆడవాళ్ళను కించపరిచే విధంగా కేటీఆర్ గారు రికార్డింగ్ డ్యాన్సులు చేసుకోండి, జల్సా చేసుకోండి, అల్లమేల్పాయలు బొట్టు తీసుకోండి, తనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం భావ్యం కాదు. మేము కూడా తెలంగాణ రాష్ట్రంలో ఆడబిడ్డలను గౌరవించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. లిక్కర్ కుంభకోణంలో మీ యొక్క చెల్లె కవిత గారు జైలుకి వెళ్ళినా కూడా ఏ రోజు కూడా మేము విమర్శించలేదు. ఎందుకంటే మీకు ఆడబిడ్డ కాబట్టి మాకు కూడా ఆడబిడ్డ అనే ఉద్దేశంతో చేయరాని పని చేసినటువంటి కవిత కూడా మొగోళ్ళు చేసే పని ఆడ మనిషి అయి ఉండి కవిత చేసినా కూడా మేము ఏనాడు విమర్శించలేదు. కానీ ఈరోజు మా ఆడపడుచులు బస్సులో ఉచిత ప్రయాణం చేస్తుంటే దాన్ని జీర్ణించుకోలేక కేటీఆర్ గారు ఇవాళ మహిళను కించపరిచే విధంగా మాట్లాడినందుకు నిరసనగా తక్షణమే వారి యొక్క శాసనసభ సభ్యత్వానికి రద్దు చేసి బేషరతుగా తెలంగాణ రాష్ట్ర ఆడబిడ్డలకు అందరికీ క్షమాపణలు చెప్పాలని వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గీతా కార్మికుల సమస్యలు పరిష్కరించే బాధ్యత రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ తీసుకోవాలని రాష్ట్ర ఉపాధ్యక్షుడు గండి రంజిత్ కుమార్ గౌడ్ అన్నారు. గీతా కార్మికుల సమస్యల పరిష్కార బాధ్యత పొన్నం ప్రభాకర్ గౌడ్ తీసుకోవాలని సర్వాయి పాపన్న మోకుదెబ్బ గౌడ సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షుడు గండి రంజిత్ కుమార్ గౌడ్ విజ్ఞప్తి చేశారు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని ముందస్తు జయంతి వేడుకలను రాష్ట్ర ఉపాధ్యక్షుడు గండి రంజిత్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో జమ్మికుంట మండలం కొరపల్లె గ్రామంలోని ప్రధాని కూడలి వద్ద గ్రామంలోని గీతా కార్మికులు, గౌడ కులస్తులు, వివిధ కుల సంఘాల నాయకులతో కలిసి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 374వ జయంతి వేడుకలను శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాపన్న చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం గండి రంజిత్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి ఉత్సవాలను అధికారికంగా ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. నూతనంగా ఏర్పడ్డ ఈ రాష్ట్ర ప్రభుత్వం గీతా కార్మికులు, గౌడ కులస్తుల సమస్యలపైన నిర్లక్ష్యం వహించకుండా పూర్తి స్థాయిలో న్యాయం చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జనగామ జిల్లా పేరును సర్దార్ సర్వాయి పాపన్న జిల్లాగా మార్చాలని, అదేవిధంగా హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ పైన పాపన్న విగ్రహాన్ని నెలకొల్పాలని ప్రభుత్వాన్ని కోరారు.
మా కోరపల్లి గ్రామంలో పట్ట సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి యొక్క 374వ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. అందులో భాగంగా గత ప్రభుత్వం లోపల కూడా అధికారికంగా ఈ యొక్క జయంతి ఉత్సవాలు జరపడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం ఈ యొక్క అధికారికంగా నిర్వహించాలని చెప్పి అధికారులను ఆదేశించడం జరిగింది. అందులో భాగంగానే మా కోరపల్లి గ్రామంలో కూడా ఈ యొక్క సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ముందుగా మీ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, గతంలో ఏ విధంగా అయితే గత ప్రభుత్వంలో కూడా ఏ విధంగా అయితే హామీ ఇచ్చిందో గీత కార్మికులకు ఉపాధి కల్పన కింద, అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం గీత కార్మికులను అన్ని విధాలు ఆదుకోవాలని చెప్పి మా యొక్క ప్రధానంగా మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కూడా గతంలో ఉన్నటువంటి పెండింగ్ ఎక్స్గ్రేషియా కానీ, అదేవిధంగా మొన్న పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఈ యొక్క కాటమయ్య రక్షణ కవచాలు అందించడం జరిగింది. అందులో భాగంగా ప్రతి గ్రామానికి కూడా ఈ యొక్క కాటమయ్య కవచాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
మహిళలకు వెంటనే బేషరతుగా క్షమాపణ చెప్పాలని మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఇంగిలే రామారావు అన్నారు. టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మహిళలపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఇంగిలే రామారావు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా రామారావు మాట్లాడుతూ తెలంగాణ ఆడపడుచులు పౌరుషానికి నిదర్శనమైనటువంటి మాతృమూర్తులను ఆదర్శమూర్తులుగా పట్టుకుని బ్రేక్ డాన్సులు, రికార్డింగ్ డాన్సులు చేసుకోండి అని ప్రభుత్వం మహాలక్ష్మి స్కీమ్లో భాగంగా ఫ్రీ బస్సులలో బ్రేక్ డాన్సులు, రికార్డ్ డాన్సులు చేసుకోండి అని అనడం సభ్య సమాజం తలదించుకునేలాగా కేటీఆర్ మాట్లాడారు. ఇక తెలంగాణలోని ఆడపడుచులు అందరూ దీనికి నిరసనగా టీఆర్ఎస్ ప్రజాప్రతినిధులను, నాయకులను కేటీఆర్ ఎక్కడికి అక్కడ అడ్డుకుంటారని హెచ్చరించడం జరిగింది. విదేశాలకు వెళ్లి బ్రేక్ డాన్సులు, రికార్డింగ్ డాన్సులు చేసిన ఘనత కేటీఆర్ అన్నారు. కేటీఆర్ ట్విట్టర్లో క్షమాపణలు చెప్పడం కాదు, బహిరంగంగా మహిళలకు క్షమాపణ చెప్పాలన్నారు.
అలా చెప్పకపోతే తెలంగాణ మహిళల చేతుల్లో కేటీఆర్ కు మరియు టీఆర్ఎస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరించారు. అలాగే ఆగస్టు 15వ తారీఖు లోపల రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తారని గతంలో హరీష్ రావు సవాల్ చేసిన నేపథ్యంలో దమ్ముంటే వెంటనే రాజీనామా చేయాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నామన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పిన మాట చెప్పినట్లుగా మాట తప్పకుండా హామీ నెరవేర్చడం జరిగిందన్నారు. ఇక 2004లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ, అలాగే 2009లో దేశవ్యాప్తంగా రైతు రుణమాఫీ, 2024లో తెలంగాణలో 2 లక్షల రూపాయల రాష్ట్ర వ్యాప్తంగా ఏకకాలంలో రుణమాఫీ చేసినటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ. రైతుల పక్షాన నిలబడే పార్టీ కాంగ్రెస్ పార్టీ, మాటిస్తే చేసి తీరుతుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఫిషర్మెన్ చైర్మన్ బండి మల్లేష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉప్పుల శ్రీనివాసరెడ్డి, గొడిసాల పరమేష్, భోగం సాయి, మోహనరెడ్డి పాల్గొన్నారు.
తెలంగాణ కోసం అమరుడైన విశ్వకర్మ ముద్దుబిడ్డ శ్రీకాంత్ చారి జయంతి వేడుకలను రెడ్డిపల్లి గ్రామంలో ఘనంగా నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా విశ్వకర్మ కులానికి చెందిన శ్రీకాంత్ చారి ప్రాణాలను తెలంగాణ కోసం అర్పించి ఉద్యమానికి ఊపిరిపోసిన ముద్దుబిడ్డ శ్రీకాంతాచారి జయంతి వేడుకలను విశ్వబ్రాహ్మణ కులస్తులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆయన చేసిన సేవలను కొనియాడారు.
కాసోజు శ్రీకాంతాచారి జన్మదిన వేడుక మన
జయంతి సందర్భంగా
తెలంగాణ తొలి అమరవీరుడైనటువంటి విశ్వబ్రాహ్మణ కులానికి చెందినటువంటి మా విశ్వకర్మ ముద్దుబిడ్డ ఈరోజు తన జన్మదిన వేడుకలు మన రెడ్డిపల్లి గ్రామంలో అంగరంగ వైభవంగా ప్రజల సమూహంగా జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము. వారికి మా రెడ్డిపల్లి విశ్వబ్రాహ్మణ సంఘం తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క బర్త్డే సెలబ్రేషన్ మా కుల సంఘం తరపున చాలా సంతోషంగా చేయడం జరిగింది. జై విశ్వకర్మ.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. జమ్మికుంట, వీణవంక దేవాలయాలలో శ్రావణ శుక్రవారం సందర్భంగా ప్రత్యేక పూజలు. అపర భద్రాద్రి ఇల్లందకుంట సీతారామచంద్ర స్వామి దేవాలయంలో వరలక్ష్మి వ్రతం. ఘన చరిత్ర ఉన్న కల్వల ప్రాజెక్ట్ నేడు అధ్వాన స్థితికి చేరిందన్న బీజేపీ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి. బదిలీపై వెళ్తున్న కార్యదర్శిని ఘనంగా సన్మానించిన గ్రామస్తులు.
గీతా కార్మికుల సమస్యలపై మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించాలి. రాష్ట్ర ఉపాధ్యక్షులు గండి రంజిత్ కుమార్ గౌడ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారం అయ్యే వార్తల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.